వాతావరణం మార్పు చేయబట్టి
Welcome to MC.
2 డేస్లో చేంజ్ అయ్యి పోచారంలో కూడా వాటర్ లేని పరిస్థితులు ఉంటే
Welcome to MC Music Channel.
Pocharam కానీ చిన్న చిన్న చెరువులు అటు నిండి సింగనూరుకు వెళ్ళి మనకు వాటర్ రాకుండా 50-56 వేల క్యూసెక్స్ వచ్చుకుంటూ ఇప్పటి వరకు 9 వచ్చిందా, 9 టీఎంసీలు వచ్చినాయి. బహుశా రేపటి వరకు 14-15 వస్తాయి. 14-15 టీఎంసీ వచ్చే అవకాశం ఉంది. అందుకొరకే జాగ్రత్తగా ఎక్కడున్న చెరువులు బహుశా అంతటా నిండినే కానీ నిండని ఉంటే వర్ష సూచనలను తీసుకొని గమనించుకుంటూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఎక్కడ వేస్ట్గా ఒక వాటర్ పోకుండా మన ప్రజలకు ఉపయోగపడటానికి, వ్యవసాయానికి ఉపయోగపడటానికి చేసుకునే విధంగా ముఖ్యమంత్రి గారు పొద్దున 10 గంటలకు ఏదైతే వరంగల్ ఖమ్మం పోయాడో దాంట్లో భాగంగా మీరు కూడా NIZAMABAD డిస్టిక్ శ్రీరామ్ సాగర్ కానీ నిజాం సాగర్ కానీ ఒకసారి చూసుకుంటూ అధికారులతో డిస్కషన్ చేయమని చెప్పిన తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. తప్పనిసరిగా 100% ధైర్యంగా ఉండండి. మన నిజాం సాగర్ నిండుతుంది. అవసరమైతే సెకండ్ క్రాప్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకు వాటర్ ఇచ్చే అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి అదేవిధంగా ఎక్కడైనా నిజాం సాగర్కి వెళ్ళి వదలకుండా కొన్ని
Sing Kalyani and Sangeetha.
Kalyani Singh నుంచి వస్తాయి,
Sangeetha. Sangeetha.
సంగీతం నుంచి వస్తాయి కాబట్టి కినాళ్ళు వస్తాయి. అవి కూడా అవసరం ఉంటే యూజ్ చేసుకోండి, లేకుంటే మళ్ళీ కిందికి పోనీ. ఎందుకంటే ఎక్కడ కూడా బ్రీచ్ కావద్దు, కట్టలు దిగొద్దు, వేసిన పొలాలు ఖరాబ్ కావద్దు. దాని కొరకే డిస్కషన్ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.